టీచర్స్ ఈ పేరు వినగానే చిన్నతనంలో గజగజ వణికిపోతాం. మన వయస్సు పెరిగే కొద్దీ వారు మన జీవితంలో పోషించిన ముఖ్య పాత్రని తెలుసుకుని వారికి ఫ్యాన్స్ అయిపోతాం. కాదంటారా? చిన్నప్పుడు ఎంతసేపు చదువు, హోంవర్క్స్ చేయి అంటూ వెంటపడడంతో స్కూల్ అంటేనే కొన్నిసార్లు భయపడేవాళ్ళం. కానీ అదంతా మన కోసమే అని ఒక మెచ్యూరిటీ వస్తే కానీ తెలియదు వారి గొప్పతనం మనకి. అందుకే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆ తర్వాత స్థానం ఆచార్య దేవోభవ అని టీచర్స్కే దక్కింది. అలాంటి గురువుల గురించి కొన్ని విషయాలు తెలుసుకోవాలి. మన లైఫ్లో గురువులు అనే వాళ్ళు మార్గదర్శకత్వం చూపించే మెంటర్, మనల్ని నడిపించే నాయకులు, మనల్ని గొప్పగా తీర్చిదిద్దే వ్యక్తులు. వారు చదువు చెప్పడమే కాదు, పాఠాలకి మించిన జ్ఞానాన్ని అందిస్తారు. వారిచ్చిన బలంతోనే అన్ని విధాలుగా ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకుంటాం, జీవిత సవాళ్లను ఎదుర్కొంటాం. వారి కారణంగానే మనలో చేయాలనే తపన, ఎదగాలనే ఆలోచన, ప్రశ్నించే తత్వం, క్రియేటివిటీ వంటివి పెరుగుతాయి. ఇలాంటివన్నింటివి జీవితాంతం నేర్చుకోవడానికి హెల్ప్ అవుతాయి. టీచర్ ఇచ్చే ప్రోత్సాహం ఆ రోల్ వరకే ఆగిపోదు, జీవితాంతం మనకి ఉపయోగపడుతూనే ఉంటాయి. వారిచ్చే మార్గాల ద్వారా తోడుగానే ఉంటాయి. డాక్టర్ అయినా, ఇంజనీర్ అయినా, పైలట్ అయినా, కలెక్టర్ అయినా, ఇలా ఎంత గొప్పగా ఎదిగిన వ్యక్తికైనా వారి టీచర్లే ఆదర్శం. వారు చెప్పే పాఠాల ద్వారే అనుకున్న గోల్స్కి రీచ్ అవుతారు. ఎవరైనా సరే మన దగ్గర నేర్చుకుని మనకంటే కాస్త ఎక్కువగా స్థిరపడితే కూసింత ఈగో ఉంటుంది. కానీ ఎలాంటి ఈర్ష్య ద్వేషం లేకుండా మనం వారికంటే ఎక్కువగా ఎదిగామంటే ముందుగా ఆనందపడేది టీచర్స్ మాత్రమే. పాఠాలు చెప్పడమే కాదు, చదివే రోజుల్లో అయినా, చదువు పూర్తయ్యాకనైనా ఏదైనా సందేహం వచ్చినా వారి దగ్గరికి వెళ్తే సరైన సలహా ఇవ్వడంలో టీచర్స్ ముందుంటారు. బెత్తం పట్టి బెదిరించిన వారే మిమ్మల్ని అన్నింటిలోనూ బెస్ట్గా మార్చేందుకు ఎంతగానో కృషి చేస్తారు. జీవితంలో ఎలా చేస్తే మంచిది, ఏ టైంలో ఎలా కృషి చేయాలనే ఎన్నో విషయాలను మనకి టీచర్స్ ద్వారానే ముందుగా తెలుస్తాయి. ఒకప్పుడు దండించిన మాస్టారే మనం పరీక్షలు, ఫలితాలంటూ భయపడిన సమయంలో ఏం పర్లేదు, ఇలా చదువు ఖచ్చితంగా రాణిస్తావని చెప్పి మన ఇంట్లోని మనుషులా మారతారు. వారిచ్చే సపోర్ట్తో కొండంత ధైర్యం వచ్చి ప్రతి విషయంలోనూ దూసుకెళ్తాం. ఆ తర్వాత మనం సాధించిన విషయం గురించి చెబితే తానే సాధించినంత ఆనందం టీచర్ కళ్ళలో కనబడుతుంది. ముందు నుంచి ఒకే టైంకి లేవాలి, ఒకే టైంకి పాఠాలు నేర్చుకోవాలి, ఒకే టైంకి బడికి రావాలనే విషయాల్ని కూడా జీవితంలో మనకి డిసిప్లిన్ అలవాటు చేయడానికి. చదువులు పూర్తయి జాబు వచ్చిందంటే మనకి ఇష్టమైన టైంకి వెళ్తే కుదరదు. కాబట్టి ముందు నుంచి ఆ డిసిప్లిన్ ఉండాలనే టైం మేనేజ్మెంట్, పంక్చువాలిటీ, ఎథిక్స్ వంటివి నేర్పిస్తారు. వారి ఆలోచన విధానం ప్రతి విద్యార్థి కూడా ఖచ్చితంగా ఎదగాలనే ఉంటుంది. ప్రతి విషయాల్లో ఎలా పనిచేయాలి, ఇతరులను ఎలా గౌరవించాలి, టీంతో ఎలా ఉండాలి, జీవితంలో ఎలా స్థిరపడాలి, హక్కులేంటి, విలువలేంటి, బాధ్యతగా ఎలా ఉండాలి, సమానత్వం అంటే ఏంటి, విజయం సాధించేందుకు ఏం చేయాలనే విషయాలను ప్రతిసారి తట్టి మరీ నేర్పిస్తారు. అలాంటి గురువులు ప్రతి ఒక్కరి జీవితంలో ఒకరుంటారు. వారందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.